Tollywood star hero power star Pawan Kalyan గారి janasena party కి మెగాస్టార్ చిరంజీవి గారు పరోక్షంగా కాదు, ప్రత్యక్షంగానే మద్దతునిచ్చారు. pawan kalyan గారి పార్టీ కోసం ఆయన 5 కోట్ల భారీ విరాళం ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే మెగాస్టార్ చిరు విరాళంతోనే ఆపేస్తారా, లేదంటే తమ్ముడు కోసం గ్రౌండ్లోకి దిగి పిఠాపురంలో ప్రచారం చేస్తారనే విషయంలో చాలామంది చాలా మాట్లాడుకుంటూ ఉన్నారు. చిరంజీవి గారు మే 5న పిఠాపురం వెళ్ళి తమ్ముడు కోసం రోడ్ షో నిర్వహిస్తారని, ప్రజల్లో తిరుగుతూ పవన్కి ఓటేయమని, జనసేనని గెలిపించమని అడుగుతారని ప్రచారం జరుగుతోంది. మరొక చరణ్ కూడా చిరుతో జాయిన్ అవుతారనే ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే తాజాగా నాగబాబు చిరు పిఠాపురం రాకపై క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పటికే వరుణ్ తేజ్ బాబాయి pawan kalyan గారి కోసం పిఠాపురంలో ప్రచారం చేస్తుండగా తర్వాత సాయిధరమ్, వైష్ణవ్ తేజ్ వస్తారు కానీ అన్నయ్య చిరు వస్తారో లేదో ఇంకా తెలియదని తెలిపారు. ప్రస్తుతం అన్నయ్య విశ్వంబర షూటింగ్లో ఉన్న సంగతి తెలిసిందే అంటూ చెప్పడం చూస్తే చిరు విశ్వంబర షూటింగ్లో ఉన్నారు. అక్కడ బిజీగా ఉన్న కారణంగా ఆయన పిఠాపురం రాకపోవచ్చిన సంకేతాలు నాగబాబు అందించారని అంటున్నారు. అయితే ఈ విషయంపై లేటెస్ట్గా చిరంజీవి గారి భార్య Surekha Konidela గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, ఆంధ్ర రాజకీయాల్లో నా బిడ్డ pawan kalyan ప్రజల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నారు. రాబోయే కొన్ని రోజుల్లో నేను చిరంజీవి గారు పిఠాపురం వెళ్తాం, నా బిడ్డ గెలిచి అసెంబ్లీకి వెళ్తాడు కూడా అంటున్నారట సురేఖ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.